హలో ఫ్రెండ్స్, ఇవి సొరకాయలు అనుకుంటున్నారు కదా, కాదండి, ఇవి వంకాయలు. నేనైతే ఈ రకమైన వంకాయల్ని దుబాయ్లో మొట్టమొదటిసారిగా చూస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా తెల్లగా ఎలా ఉన్నాయో. నేనైతే ఇప్పుడు దాకా ఎక్కడ చూడలేదండి. ఇక్కడ ఎన్ని రకాల వంకాయలు ఉన్నాయో చూడండి. చూస్తున్నారు కదండి, అన్ని రకాల వంకాయలు ఉన్నాయండి. నేనైతే ఫస్ట్ టైం చూశానండి ఈ వంకాయలు. ఇప్పుడు దాకా నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదండి, మన దగ్గర కూడా చూడలేదు. అందుకనే మీకు చూపిస్తున్నాను. ఈ వంకాయలు అయితే ఫస్ట్ టైం నేను తీసుకోబోతున్నాను. ఎలా ఉంటుంది ఏంటి టేస్ట్ అన్నది కూడా నాకు తెలియదండి. ఒకసారి తింటే కదండి తెలుస్తుంది. అందుకనే తిని ఒకసారి చూస్తానండి. టేస్ట్ బాగుంటే కనుక మీకు చెప్తాను. మన దగ్గర ఎక్కడన్నా మీకు కనపడి ఉంటే కనుక, మీరు చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా టేస్ట్ చేసి ఉంటే కనుక ఇంతకుముందు అది కూడా నాకు కామెంట్ చేసి చెప్తారని చూస్తున్నానండి. అలాగే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదండి, చాలా బాగున్నాయి కదండి, నీట్గా కూడా ఉన్నాయి కదా చూడండి.